మనకి 27th అంటే నిన్న మార్నింగ్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక లేడీ ఆమె ఇంట్లో డెత్ అయింది, ఆమె మర్డర్ జరిగింది. అట్లాంటి మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇది this happened in అది కారంపూడి మండల్లో ఒప్పిచర్ల విలేజ్లో ఇది జరిగింది. సో ఇది జరిగిన వెంటనే మనం పోలీస్ టీమ్స్ అక్కడ డిస్పాచ్ చేయడం జరిగింది. DSP Gurazala, CI Karampudi, SIs and మనం అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ ఒక అట్లా అనిపించింది దట్ ఇది ఒక మర్డర్ ఫర్ గెయిన్ ఉంది, because ఆమె ఇయర్ రింగ్స్ కూడా మిస్ అయింది అండ్ ఆమె హెడ్ ఇంజురీ వల్ల అయింది ఆమె బ్యాక్. ఇది ఒక మర్డర్. మనం ఇంకా హెల్ప్ కోసం additional SP crimes and some other inspectors and SIs of the district ఈ కేసులో పంపడం జరిగింది. డాగ్ స్క్వాడ్ కూడా పంపడం జరిగింది. ఫోరెన్సిక్ టీమ్, క్లూస్ టీమ్ కూడా పంపడం జరిగింది. అది దాని తర్వాత మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి క్లూస్ దొరికినాయి. ఆ క్లూస్లో మనకి what we found out was కి లాస్ట్ ఆమె బేసికలీ ఆమె ఒక లిక్కర్ బెల్ట్ షాప్ లాగా నడిపిస్తుంది. సో అక్కడ చాలామంది అక్కడ బయటే వచ్చి తాగుతారు ఆమె ఇంటి బయటే. సో అక్కడ two persons named with the name of Balu Nayak and Babu Nayak, వాళ్ళు కూడా నేటివ్ ఆఫ్ కారంపూడి. సో వాళ్ళు లాస్ట్ ఆమెతో బేసికలీ ఒక గొడవ జరిగింది. సో ఆమె తీసుకుంది. ఇది చాలామంది అక్కడ విట్నెసెస్ కూడా చూశారు. సో దాని తర్వాత ఆమె లోపలికి వెళ్ళిపోయింది. అండ్ ఈ ఇన్సిడెంట్లో వాళ్ళు వెయిట్ చేశారు. ఆమె మొత్తం రిమైనింగ్ అక్కడ డ్రింకర్స్ ఎవరు ఉన్నారు అందరూ డిస్పర్స్ అయిన తర్వాత వాళ్ళు అవకాశం చూసి ఇంటి లోపల వచ్చారు. దాని తర్వాత మళ్ళీ ఆమెతో గొడవ పడ్డారు ఇద్దరు. అండ్ వాళ్ళు చాలా డ్రంకెన్ స్టేట్లో ఉన్నారు ఈ బోత్ these persons. And గొడవ పడే క్రమంలో వాళ్ళు ఒక స్టిక్తో, కుకింగ్ కోసం ఒక స్టిక్ వాడతాము, దాంతో ఆమె తల మీద కొట్టారు. అది కొట్టిన వల్ల ఆమె అన్కాన్షియస్ అయింది. అక్కడ చాలా గట్టిగా కొట్టడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఇది మనకి కన్ఫెషన్ వరకు తెలిసింది దట్ వాళ్ళు ఇది కూడా ఒక అవకాశం చూసి ఆమెకి బ్యాక్ రూమ్లో డ్రాగ్ చేసి చాలా హారిబుల్గా వాళ్ళు ఫస్ట్ వన్ బై వన్ ఆమెతో సెక్షువల్ ఇంటర్ కోర్స్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత ఆమెకి అక్కడ వదిలేసి వాళ్ళు ఇద్దరు అక్కడ నుంచి పారిపోయారు. సో ఇది ఒక చాలా సీరియస్ ఒఫెన్స్, ఇది చాలా గ్రేవ్ క్రైమ్. దీనిలో ఒక లేడీ, అది murder for gain combined with rape కూడా జరిగింది. కాబట్టి మనం ఇది చాలా సీరియస్గా తీసుకున్నాము. అండ్ విదిన్ 24 అవర్స్ మనం ఇద్దరు, బోత్ the persons accused ఎవరు ఉన్నారు, వాళ్ళు అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ కూడా చేయడం జరుగుతుంది. ఈ కేసు మనం చాలా సీరియస్గా తీసుకుంటాము. ఈ కేసులో మంచి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. మనం ప్రాపర్గా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసి ఇది ట్రయల్ కూడా ప్రాపర్గా చేస్తాము. సో that వీళ్ళకి శిక్ష పడినట్టు మనం చూసుకుంటాము. And I really want to appreciate the good work done by all the officers. మన పల్నాడు పోలీస్ ఆఫీసర్స్ చాలా సీరియస్గా తీసుకొని చాలా గట్టిగా పనిచేశారు. Additional SP crimes, DSP Gurjara, CI Karampudi, other CIs and SIs also. ఆ టీం చాలా చాలా మంచిగా పనిచేసింది. కాబట్టి ఇంత షార్ట్ టైంలో మనం ఇంత సీరియస్ ఆఫెన్స్ డిటెక్ట్ చేయడం జరిగింది. సర్టిఫికెట్స్.